ఆత్మతత్వాన్ని అన్వేషించి తన ఆత్మని పరమాత్మలో కలపాలనుకుంటే అటువంటి వాళ్ళకి కొన్ని పరీక్షలు ఎదురవుతాయి. ఆ పరీక్షల్లో మొట్టమొదటిది అసలు బయలుదేరడమే, సాధన చెయ్యాలనుకోవడమే పెద్ద పరీక్ష. మొదటి పరీక్ష ఏమిటి? సాధన చెయ్యాలనుకోవడమే. ఉపన్యాసం వినడానికి బయలుదేరాలి అనుకోవడం పెద్ద పరీక్ష. బయలుదేరాలనుకుంటే ఇంట్లో వాళ్ళు ఏమంటారనమాట, ఏ ఎందుకు వచ్చింది ఇంట్లో కూర్చో అంటారు. హాయిగా టీవీ సీరియల్స్ చూసుకోవచ్చు కదా, వాట్సాప్లు చూసుకోవచ్చు కదా అంటారు. కాబట్టి వాళ్ళని వదిలిపెట్టి ఏదో రకంగా మనం సీరియల్కి వదిలిపెట్టేసి సీరియల్గా పురాణం వినడానికి వచ్చామనుకోండి, ఇక వచ్చిన దగ్గర నుంచి ఆత్మీయ పరీక్ష ఎదురవుతుందిట. ఒక ఆయన ఉపవాసం ఉండాలనుకున్నాడు. తీరా ఉపవాసం ఉందాం అనుకుంటే మగవాడైతే భార్యామణి, ఎందుకంటే బాబు పొద్దున సాయంకాలం ఉపవాసం ఉండడం, ఆ చెప్పే పద్మాకర్ గారికి బుద్ధి లేకపోతే మీకైనా ఉండద్దా, లేచి లేవగానే ఆ మాత్రం కాఫీ తాగండి, బోర్నవిటా తాగండి, తర్వాత వాయి ఇడ్లీ తినండి, లేకపోతే నీరసపడిపోతారు, ఆయనకే ఆయన బాగానే ఉంటాడు, మన మధ్యలో ఇలా అయిపోతాం అని ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలనుకున్న భర్త గారినేమో భార్యామణి కొంచెం వెనక్కి లాగుతుంది. లేదా భార్యామణి ఉపవాసం ఉంటే భర్త గారు వెనక్కి లాగుతారు. ఎందుకు వచ్చింది నీకు అనవసరం, ఇప్పటికే సన్నగా ఉన్నావు, ఇదే ఆవిడ కొంచెం గజలక్ష్మి అయినా సన్నగా ఉన్నావు పాడైపోతావు అంటారట. అక్కడ లొంగిపోతాం మనం. ఇక్కడ పారాయణ చేస్తున్న వాళ్ళు కూడా రోజు ఇంటికి ఫోన్ చేస్తూనే ఉంటారు కదా వాళ్ళ ఆవిడకి. వాళ్ళ ఆవిడ అంటుందన్నమాట, అదిగో ఆయన ఎన్ని చెప్పినా వినిపించుకోకుండా పొద్దున్నే 4 ఇడ్లీ వేసేయి, వారడన పెసరట్లు వేసేయి అని చెబుతుందన్నమాట. ఆయన అది పట్టుకుంటాడు కానీ గురువుగారి మాట ఎందుకుంటాడు? అందువల్ల వెంటనే ఉపవాసం ఉందాము ఏకాదశి నాడు అనుకున్నవాడు కూడా ఈ ఆత్మీయుల యొక్క బలవంతం మీద ఉపవాసం మానేస్తాడు. అక్కడ నుంచి రకరకాలైనటువంటి ఆలోచనలు కూడా వస్తాయటండోయ్. అసలు ఉపవాసం అంటే కేవలం అన్నం తినడం మానేయడమేనా? దేవుడికి దగ్గరగా ఉండమన్నారు, దేవుడికి దగ్గరగా ఉండాలంటే ఎంతో కొంత తినమన్నారు అని కొంచెం మొదలెడతాడు ఒక ఇడ్లీ, అక్కడ నుంచి 6లోకి ఎడుతుంది అది. ఈ విధంగా ఆత్మీయులు అప్పుడప్పుడు చాలా పరీక్షలు పెడతారండి. నిజంగా చెప్పమంటారా, మేము ఎన్నో సాధనలు చేసిన వాళ్ళం కాబట్టి చెబుతున్నాను. ఒకప్పుడు కటిక ఉపవాసం ఏకాదశి రోజుల్లో చేస్తున్నప్పుడు ఇదిగో ఉప్పుడు పిండి తినచ్చని ఒకడు, ప్రసాదం చేసుకు తినచ్చు సత్యనారాయణ ప్రసాదం ఒకడు, ఏదో రకంగా నన్ను ఆ బుట్టలో వేసుకోవడానికి ప్రయత్నించారు. ఎక్కడా చెక్కు చెదరలేదు ఆ రోజుల్లో. ఇప్పుడు ఇంకా పూర్వంలాగా చేస్తే పురాణం చెప్పేందుకు ఓపిక ఉండటం లేదు కాబట్టి అంత కటిక ఉపవాసాలు చేయటం లేదు. కానీ మా ఉపవాసాలు ఆ తీరు చూసిన వాడికి తెలుస్తుంది. నిజంగా ఆ సాధన వల్ల పిలిస్తే భగవంతుడు పలికాడు. నేను శివుణ్ణి ఎన్నో పర్యాయాలు చూశాను, రాముణ్ణి చూశాను, ఏ రూపం అంటే ఆ రూపం చూశాను కాబట్టి చెబుతున్నాను. ఏకధాటిన తిరుమల నడిచి వెళ్ళాలి, లేకపోతే విజయవాడ వెళ్ళాలి, కాశీ వెళ్ళాలి, ఇలా అనుకున్న రోజుల్లో ఏకధాటి నడిస్తే చచ్చిపోతావు, కాసేపు కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ మంచినీళ్ళు తాగు, ఇక్కడ అవి చెయ్యి అని అంటారు. అప్పుడు మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఏదో ఆత్మీయత అన్నారు కదా, ఆ మాత్రం ఆగితే నష్టం ఏమిటి అనిపిస్తుంది. అక్కడనమాట ఆగకుండా వెళ్ళాలంటే ఆత్మీయుల యొక్క మొగమాటాలకు లొంగకూడదు. కాబట్టి మొదట్లో మొహమాటానికి అందిస్తారు. మనం అక్కడ లొంగామా ఇంద్రియాలకి బలమైన ఇంద్రియములకు వశమై సర్వభ్రష్టుడైపోతాడు జీవుడు. అందుకే సర్వభ్రష్టోభిజాయతే అన్నారు. ఎప్పుడైనా సాధకులకి ఆత్మీయ పరీక్ష అయ్యాక దేవతల పరీక్ష వస్తుంది. మనం భగవంతుడిని పొందాలంటే మన ఆత్మతత్వాన్ని అన్వేషించాలి. ఆత్మతత్వాన్ని అన్వేషించేవాడికి ముందు పరీక్ష ఏంటని చెప్పాను, బంధువులు, మిత్రులు మొదలైన ఆత్మీయుల పరీక్ష. అది దాటాక దేవతలు ఈతడు సాధకుడవునా కాదా అని పరీక్షిస్తారు. అందుకని దేవతలు కూడా రకరకాల పరీక్షలు పెడతారు.
ఆ పరీక్షల్లో నెగ్గడం కూడా కష్టమే. ఈ పరీక్ష అయ్యాక రాక్షసులు, భూతప్రేత పిశాచాలు మనల్ని పరీక్షిస్తాయి. దేవతల పరీక్ష అయిన తర్వాత రకరకాల భూతాలు వీడిని పాడు చేయడానికి ఎన్నో వస్తాయి, కష్టాలు పెడతాయి అవి. అందుకే మీకు మంచి సాధకులకి అప్పుడప్పుడు ఇంట్లో ఎన్ని బాధలు వస్తాయండి. ఇళ్ళు పోయిన వాళ్ళు కొందరు, ఒళ్ళు పోయిన వాళ్ళు కొందరు, ఇంట్లో తగాదాలు వచ్చిన వాళ్ళు కొంతమంది, గొడవలు వచ్చిన వాళ్ళు కొంతమంది, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ ఈ భూతప్రేత పిశాచాల బాధ ఉంటుందన్నమాట. ఈ పిశాచ బాధ నుంచి బయటపడడం కూడా కష్టమే. పెద్ద గొడవ ఏమిటంటే, ఇటు ఆత్మీయ పరీక్ష తట్టుకున్నాక, దేవతల పరీక్ష తట్టుకున్నాక, రాక్షస పరీక్ష తట్టుకున్నాక, ప్రతి మనిషికి కొంత సాధన చేశాక నేను గొప్పవాణ్ణి అనే అహంకారం వస్తుంది. ఈ అహంకారం రాకుండా ఎవడూ ఉండడు. ఎవడైనా సరే డబ్బు బాగా ఉంటే నేను బాగా ధనవంతుడని వేషం వేలేస్తాడు, వేషం ఉంటేలేండి. అహంకారాన్ని జయించిన వాడికి కొంతకాలం పాటు శోకం వస్తుంది. మధ్య మధ్యలో నేను నిజంగా అహంకారం జయించానా, ఆత్మతత్వం చూడగలనా అని కించిత్ కాలం అవుతాడు వాడు, శోకంలో పడతాడు. హనుమంతుడు శోకించాడు. ఆ తర్వాత ఇంకోటి ఏంటో తెలుసా, భ్రమలు కలుగుతాయి. అహంకార జయం చేసినటువంటి వాడికి, సాధకుడికి విచిత్రమైన భ్రమలు కలుగుతాయి. అంటే ఏంటనమాట, సాధన వల్ల ఏ వస్తువు ఎక్కడుందో చెప్పగలిగే మహిమ లభిస్తుంది.